గత రెండు రోజులుగా యావత్ ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి హిందువుల భక్తులందరూ కూడా చాలా ఆందోళనగా ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈనాడు తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు, ఒక పవిత్రమైన లడ్డూకి చాలా ప్రత్యేకత ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ లడ్డూని తయారు చేయటంలో ఆ లడ్డూని తయారు చేయటంలో ఆనాడు వెంకటేశ్వర స్వామి వారికి వారి తల్లిగారు వకుళామాత గారు స్వామివారికి ఇష్టమైనటువంటి ఆవు నెయ్యితో ఆ లడ్డూని తయారు చేసి వారికి తినిపించిన తర్వాత వారు ఆరగించిన ఆ ప్రసాదం కోసం కోట్లాది మంది భక్తులు కోట్లాది మంది భక్తులు ఆ ప్రసాదం స్వీకరించటం కోసం చాలా సంతోషంగా ప్రసాదాన్ని తీసుకోవాలని కోరుకుంటా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో గత పాలకులు గత పాలకులంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి లాంటి అన్య మత మతస్థుల ఏలికలో టీటీడీని పెట్టి పూర్తిగా పూర్తిగా ఆ యొక్క పవిత్రతను మంటగలిపినటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ఏడు నుంచి తొమ్మిది వరకు ఉండేటటువంటి పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఆ పాయింట్ల మధ్యలో వచ్చేటటువంటి ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం మాత్రమే మనం ఆ నెయ్యి వాడవలసినటువంటి అవసరం ఉన్నది. ఆవు నెయ్యిని తీసుకొచ్చి వాడవలసిన పరిస్థితుల్లో వీళ్ళు కంప్లీట్గా ల్యాబ్ రిపోర్ట్ రిపోర్టుని పక్కన పడేసి వాళ్ళు అనుకున్నటువంటి వాళ్లకు నామినేటెడ్ పద్ధతిలో వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనిస్తున్నాం.